నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి రాజీవ్ నగర్లో ఇంటి స్థలాల కుంభకోణాలపై రీసర్వే జరుగుతుందని, నిజమైన అర్హులకు మాత్రమే ఇంటి స్థలాలు ఉంటాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. భూ కుంభకోణానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యేపై కూడా విచారణ జరిపిస్తామని ప్రకటించారు. భూ కుంభకోణంలో పాత్రధారులైన రెవెన్యూ అధికారులు జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. గంజాయి, మత్తు పదార్థాలు వ్యాపారులు చేసేవారిని వారంలో అరెస్ట్ చేస్తామని, అవాక్కయ్యే నిజాలు వెల్లడి అవుతాయని ఎమ్మెల్యే తెలిపారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 90 రోజులుగా పాలనలో శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని ప్రగతి పథకంలో నడుపుతున్నామని అన్నారు. దేవస్థానంలో సంస్కరణలు చేశామని, విద్యార్థుల హాస్టల్స్ను ఆధునీకరించామని తెలిపారు. పట్టణంలో డ్రైనేజీలు, గ్రామాల్లో డ్రైనేజీల మరమ్మతులకు మండలానికి 2 కోట్ల చొప్పున నిధులు మంజూరు చేయించినట్లు తెలిపారు. పాలనలో మార్పులు తీసుకుని వస్తుంటే కఠినంగా ఉంటుందని సంస్కరణలను అర్థం చేసుకోవాలన్నారు. మెగా కంపెనీ ద్వారా గ్రామీణ రోడ్లు బాగు చేయిస్తామన్నారు. రాజీవ్ నగర్లో భూ కుంభకోణాలకు చెక్ పెట్టేందుకు ప్రక్షాళన చేపట్టామని, మళ్లీ రీసర్వే కూడా చేయించి అర్హులైన వారికి మాత్రమే ఇంటి పట్టాలు ఉంటాయని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. భూ కుంభకోణంకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిపై కూడా విచారణ జరిపిస్తామన్నారు. రాజీవ్ నగర్లో 2005 నుంచి ఇంటి పట్టాలకు పొందుతున్న వారు రెవెన్యూ అధికారులను కలిసి నిజమైన పట్టా ఉంటే వెరిఫికేషన్ చేయించుకోవాలన్నారు. భూ కుంభకోణంలో పాత్రధారులైన రెవెన్యూ అధికారులు జైలుకెళ్లడం ఖాయమన్నారు. గంజాయి, మత్తు పదార్థాల వ్యాపారాలు చేస్తున్న వారిని వారంలో అరెస్ట్ చేస్తామని, ఇందులో అవాక్కయ్యే నిజాలు కూడా వెల్లడి అవుతాయని ఎమ్మెల్యే ప్రకటించారు. పట్టణ ట్రాఫిక్ నియంత్రణకు సిస్టమ్ అమల్లోకి వస్తుందని, పట్టణమంతా సీసీ కెమెరాలు ఏర్పాటు పోలీసులతో చర్చిస్తున్నట్లు తెలిపారు. యాత్రికులు సౌకర్యార్థం టెంపుల్ పరిసరాల్లో మరుగుదొడ్లు ఏర్పాట్లు, సూపర్ బజార్లు, సమాచార కేంద్ర ఏర్పాటు చేస్తామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహ పాల్గొన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే.
అవన్నీ కూడా మరమ్మతులు చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ ఆదేశించాం. మెగా కంపెనీ వాళ్ళతో మాట్లాడాం. ఎవరైతే మెగా కంపెనీ వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు వర్క్స్ చేసి రోడ్స్ చెడిపోయినాయో వర్షాకాలం తర్వాత తప్పకుండా వేస్తామని చెప్పి అది కూడా అగ్రిమెంట్లు కూడా రాయించి ప్రాపర్గా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రోడ్స్ కూడా టేకప్ చేస్తాం అది త్వరలో. సో ఇవన్నీ కూడా వచ్చిన 90 డేస్లో మనం చేయడం జరిగింది. క్యాన్సిల్ చేయబడుతుంది, అవన్నీ కూడా ప్లాట్స్ ఉండదు. మీ ప్రెస్ ద్వారా శ్రీకాళహస్తి రాజీవ్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా నేను పిలుపునిస్తున్నా, మీకు నిజాయితీగా వచ్చిన ఎవరైతే సర్టిఫికెట్ 2007లోనో 2006లోనో 2005లో అప్పుడు డెవలప్మెంట్ చేసినప్పుడు ఒకవేళ సర్టిఫికెట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని జిరాక్స్ కాపీ పెట్టుకొని ఆర్డీఓ గారి దగ్గర రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నీ తీస్తా.
అతి త్వరలో action will be taken against ex MLA also. Definite గా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళందరి పందుకోకులు మొత్తం బయటలు అవుతా. దీంట్లో ఎవరన్నా డెఫినెట్ గా మేమైతే ఉన్నాం. ఎందుకంటే అందరు ఎవరైతే ఎక్స్ ఎంఆర్ఓలు, విఆర్ఓలు ఎవరైతే దీంట్లో ప్రళయం ఉందో డెఫినెట్ గా వాళ్ళని సస్పెండ్ చేసి జైలు పంపించే కార్యక్రమం ఉంటుంది. ఎవరిని కూడా స్పేర్ చేసే కార్యక్రమం ఉండదు. Very clear. ఎవరైతే ఎవరన్నా కావచ్చు, ఎవరైతే దీంట్లో పాల్గొని ఎవరైతే ఈ దారుణాన్ని గుడిగట్టున్నారో, ఎవరైతే ప్లాట్లు అమ్ముకొని ఏం చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి, కేసులు ఉంటాయి. తప్పకుండా ప్రభుత్వం వాళ్ళని స్పేర్ చేయదని చెప్పి ఆల్రెడీ కూడా మేము ఇచ్చున్నాం.